Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే వంకాయ టమాటా రోటి పచ్చడి. కాకపోతే నేను రోటిలో చేయటం లేదు, మిక్సీలో ఎలా చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. మీకు కనుక నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. పచ్చడికి మనకి ఏమేం కావాలంటే నేను ఒక హాఫ్ కేజీ టొమాటోస్ తీసుకున్నాను, అలాగే నాలుగైదు వంకాయలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఏంటంటే మీరు తినే ఘాటును బట్టి తక్కువ వేసుకోవచ్చు, అలాగే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొంచెం ఘాటు ఎక్కువ తింటాను కాబట్టి కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, ఉప్పు తగినంత మన రుచికి సరిపడా ఉప్పు తీసుకోండి. పచ్చిమిర్చిని ఇలా మధ్యలో చాకు తీసుకుని ఘాట్లు పెట్టుకోండి, ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటాయి అన్నమాట. ముందుగా ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, మీరు ఎంతైతే ఘాటు తింటారో పచ్చిమిర్చి వేసి దాన్ని వేయించండి ఒక ఫైవ్ మినిట్స్. పచ్చిమిర్చి వేగిపోయాయి. ఇప్పుడు మనం వాటిని తీసేద్దాం. తర్వాత టమాటోస్ని, అలాగే వంకాయల్ని, అట్లాగే చింతపండుని కూడా వేసి ఒక పది పదిహేను నిమిషాలు నూనెలో మగ్గనిద్దాం. టెన్ మినిట్స్ అయ్యింది. ఇప్పుడు ఒకసారి మనం కింద అడుగంటకుండా ఒకసారి తిప్పాలి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మగ్గపెట్టేయండి. చూసారా, ఇలా మొత్తం పూర్తిగా మగ్గిపోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు ఈ టమాటోస్, వంకాయలు పేస్ట్ ఉంది కదా, ఇదంతా మిక్సీలో వేసుకోవాలి. తర్వాత మనకి ఘాటుకు సరిపడా పచ్చిమిర్చి నేనైతే మొత్తం వేసేస్తున్నాను. మీరు మీ ఘాటును బట్టి చూసుకుని వేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, కొత్తిమీర, అలాగే కరివేపాకు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. సాల్ట్ వేయటం మర్చిపోయాను, సాల్ట్ కూడా వేసి జస్ట్ ఒక్కసారి గ్రైండ్ చేద్దాం.
ఇదిగోండి, నేను ఇట్లా గ్రైండ్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకా పేస్ట్ లాగా చేసుకోవచ్చు, నాకు ఇలా సరిపోతుంది. ఇప్పుడు మీరు ఒకసారి ఉప్పు చూసుకుని మీకు సరిపోకపోతే కలుపుకోవచ్చు, అంతే. దీన్ని కొంతమంది తాలింపు కూడా వేసుకుంటారు, నేనైతే వేయటం లేదు. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.